వందనాలండి. ఈరోజు January 20, ఇస్సాకు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం పదిహేడు పంతొమ్మిదిలో దేవుడు, నీ భార్య అయిన శారా నిశ్చయంగా నీ కుమారుని కనును, నువ్వు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదు, అతని తర్వాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను అని దేవుడు చెప్పాడు. అబ్రహాంకు వంద సంవత్సరాలు, శారాకు తొంభై ఏళ్ల ప్రాయంలో పుట్టిన ఇస్సాకు తండ్రి నీడలో చాలా జాగ్రత్తగా పెంచబడ్డాడు. పాత నిబంధనలో చాలామంది పేర్లు వారి గుణలక్షణాలను వ్యక్తీకరించేవి. ఇస్సాకు అంటే నవ్వు. ఆ పేరు ఎంచుకున్నందున తన చుట్టూ ఉన్న వారంతా సంతోషంగా ఉండేవారు. తల్లిదండ్రుల మదిలో కూడా ఈ పేరు అనేక విధాలైన ఆలోచనలు కలిగించి ఉండొచ్చు. తమ ముసలితనంలో కుమారుడు పుడతాడని దేవుడు చెప్పినప్పుడు నమ్మలేని విషయం అన్నట్టుగా నవ్వి ఉంటారు. ఇంకా కొన్నిసార్లు ఎన్ని సంవత్సరాల నుండో తాము చేస్తున్న ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు పొందిన ఆనందం తిరిగి అనుభవించేవారు. అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది దేవుని వాగ్దాన నెరవేర్పు యొక్క రుజువు, దేవుని శక్తిని తెలిపే విషయం. నాయకులు శక్తిమంతులుతో నిండిన ఈ కుటుంబంలో ఇస్సాకు చాలా సౌమ్యుడు. ఎవరైనా తనకు ప్రత్యేకంగా పిలిచి ప్రత్యేకమైన పని అప్పచెప్పిన మా చెప్పినప్పుడు మాత్రమే చేసేవాడు. ఇష్మాయేలును ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పటి నుండి రిబ్కాతో అతని వివాహం అయ్యేంత వరకు అతనొక్కడే ఆ ఇంట్లో జాగ్రత్తగా చూసుకోబడినవాడు. అంటే ఒక యువరాజుగా చాలా ప్రేమగా చూసుకోబడ్డాడు. తల్లిదండ్రులకు విధేయుడిగా, ఆనందం అని అందించేవాడుగా ఉన్నాడు. ఆదికాండం ఇరవై రెండు తొమ్మిదిలో అబ్రహాం అక్కడ ఒక బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ పీఠంపై ఉన్న కట్టెల మీద ఉంచెను. ఈ దృశ్యం మీకు కళ్ళ ముందుకు తీసుకురండి ఒక్కసారి. Just try to imagine. యవ్వన ప్రాయంలో ఉన్న కుమారుడిని ముసలివాడైన తండ్రి బంధించి బలిపీఠంపై బలిగా అర్పించుటకు పెడితే ఏమాత్రము ఇస్సాకు ఆటంకపరచలేదు. తండ్రి పట్ల అతనుకున్న గౌరవము, దేవుని పట్ల అతనుకున్న విశ్వాసం యొక్క పరాకాష్ట ఇదే. తనకున్న గొప్ప ఓర్పు, ప్రేమ, దేవుని యందు భయభక్తులు, తండ్రి పట్ల ఉన్న ప్రేమ బహిర్గతం అవుతా ఉంది. అనుకుంటే వెంటనే వెళ్ళిపోయి ఉండొచ్చు కదా ఆ పరిస్థితి నుంచి. అబ్రహాం విశ్వాసంతో అతని విశ్వాసం కూడా పోటీ పడుతూ ఉంది. సులభంగా తండ్రి చేతి నుండి విడిపించుకుని తప్పించుకుని ఉండొచ్చు. ఇందు నిమిత్తం ఇస్సాకును విశ్వాస్యత, ప్రేమ గల కుమారునిగా చెప్పచ్చు.
వివాహ వయసు వచ్చాక అబ్రహాము తన ఇంటి పెద్ద దాసుని తన స్వదేశానికి పంపి తన కుమారునికి భార్యను తెమ్మని చెప్పాడు. ఎలియాజర్ అన్న ఆ దాసుడు నాహోర్ పట్టణంకు చేరినప్పుడు అబ్రహాం దగ్గర బంధువైన రిబ్కాను తెచ్చాడు. ఆమెను ఇస్సాకుకు వివాహ వివాహం చేసుకున్నాడు. ఇస్సాకు తన ఇంటి పెద్ద అయినా కూడా రిబ్కా పెత్తనం చేసింది. గొడవలు రాకుండా రాజీ పడటం మంచిదని గ్రహించి నెమ్మదిగానే ఉండిపోయేవాడు. బలహీనుడైనప్పటికీ దేవుడు అతన్ని ఆశీర్వదించి అతన్ని గొప్ప జనాంగంగా చేస్తానని, వారి ద్వారా ప్రపంచం యావత్తు ఆశీర్వదించబడుతుందనే వాగ్దానము ఇస్సాకుకు అతని సంతానానికి ఇవ్వబడి ఉంది. బలహీనులైనను దేవుడు వారిని వాడుకుంటాడు. తన కుమారులు ఇరువురిలో ఒకరి పట్ల పక్షపాతం చూపించడం ద్వారా కుటుంబంలో అనేక సమస్యలు వచ్చాయి. మనం ఎప్పుడు ఈ విధంగా చేయకూడదు. మీరు ఇస్సాకును గురించి ధ్యానించి చెడు పరిణామాలే చెడు పరిణామాలు ఏమేమి వచ్చాయో చూసి మనము మంచి మాత్రమే చేసేదానికి నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఇస్సాకు లాంటి విధేయత, విశ్వాసం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.